మా చెప్పండి, ఎలక్షన్స్ టైం మరి ఈసారి ఎవరు వస్తే బాగుంటది అంటారు?
జగన్ రెడ్డి.
ఎందుకని?
ఎందుకంటే ఇప్పుడు అన్ని పథకాలు పెట్టాడు. పథకాలు అంటే అందరికి వస్తాయి అని అందరికి రావు అని కాదు. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకి అని రావట్లేదంటానికి ఆ మాట మాత్రం అబద్ధం. ఎందుకంటే అందరికి అన్ని కులాల వాళ్ళకి ఉన్నాయి, అవకాశం ఉంది. అవకాశం ఇప్పుడు చదువుకునే ఇప్పుడు ఇంట్లో ఇద్దరు నలుగురు ఆడపిల్లలు ఉంటారు, కాలేజీలకు వెళ్తారు, నలుగురు చదివించుకున్న సామెత తల్లిదండ్రులకు ఉండదుగా. ఇప్పుడు విద్యా దీవెన, వసతి దీవెన అని ఒకటి కాకపోయినా ఒకటన్నా అందుబాటులో ఉన్నాయి కదా, ఇదివరకు లేవుగా.
మరి ఇప్పుడు చంద్రబాబు గారు నేను ఇస్తానని చెప్పి అంటున్నారు కదమ్మా.
14 సంవత్సరాల నుంచి ఈనాడు ఇప్పుడు ఇస్తాడా?
పథకాల వల్ల అసలు ఉపయోగం ఉందా?
ఉపయోగం ఉంది, అవుతుంది.
యూజ్ అవుతున్నాయి అంటారు. అంటే ఓన్లీ డబ్బులే పంచుతున్నాడు అని చెప్పి అంటున్నారు.
డబ్బులు అంటే ఇప్పుడు ఉపయోగపడుతున్నాయి కదా. ఇప్పుడు అస్సలు పేదోళ్ళు ఉంటారు, ఒక మాదిరిగా ఉన్న వాళ్ళకి వేరుగా ఉండిద్ది. అసలుకి ఒక పేదగా ఉండి సంపాదన లేని వాళ్ళు మరి ఆడపిల్లలు ఉన్నారు. ఇది కనీసం వాళ్ళకి డ్రెస్సుల కన్నా దేనికన్నా ఉపయోగపడతాయిగా. స్కూల్ ఉంది, గవర్నమెంట్ ఉంది, అన్నీ చెప్తున్నారు. ఇదివరకు లేదు ఇంగ్లీషు.
మళ్ళీ ఈసారి వస్తే బాగుంటది అంటారా?
బాగానే ఉండిద్ది. ఎత్తం జగన్ అన్న అంటాడు కదా, దేవుడు దయా మీ చల్లని దీవెనలని, అదే అమలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.